ఫ్యాక్షన్ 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 చేస్తున్నారు, కడప రాజకీయం చేస్తున్నారు, కడప రాజకీయం అన్నా ఫ్యాక్షన్ కాలాలు ఎప్పుడో పోయినాయి, ఇప్పుడు అంతా ఉత్త యాక్షనే ఉండేది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే కత్తి పట్టకుండా, కత్తి ఎత్తి నరకకుండా ఈ రోజు ఫ్యాక్షన్ అనేది లేకుండా చేసిన మొగోడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది ఏ రకంగా నన్ను అడగండి చెప్తా. ఏ రాజకీయ నాయకుడు ఫ్యాక్షన్ చేసినా కూడా ఒకటి ఆధిపత్యం కోసమో, తన ఉనికిని కాపాడుకోవడం కోసమో, డబ్బుల కోసమో, ఓట్ల కోసమో ఫ్యాక్షన్లు చేసినారు. కానీ ఈ రోజు జగన్ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదల అకౌంట్లలో డబ్బులు వేస్తుంటే, పేదవాళ్ళు చదువుకుంటుంటే, ప్రతి ఒక్కరి ఆరోగ్య సమస్యలు తీరుస్తుంటే ఈ రోజు ఫ్యాక్షన్ చేసేటోడు కాదు కదా, ఎవడైనా రాజకీయ నాయకుడు వచ్చి రే ర్యాలీకి పోదాం, ధర్నాకు పోదాం అంటే పోరామా జగన్ సార్ డబ్బులు ఇస్తా అంటే నీ కాడికి నేనేం ఇచ్చేదంటున్నా. మీ ప్రకాశం జిల్లాలోనే టీడీపీ వాళ్ళ పాప ముప్పై కోట్లు నలభై కోట్లు పెట్టి ఒక మహానాడు అని కార్యక్రమం చేసినారు. మహానాడు అనే కార్యక్రమం చేసి ఊపొచ్చింది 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 అన్నారు. మా జగన్ సార్ అంత లోపలే ఆ క్రాప్ ఇన్సూరెన్స్ బటన్ వచ్చినాడు. మూడు వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో వేసినారు. పై చేసిన మహానాడు మొత్తం సంకనాకిపోయారు. అయిపోయినాక మళ్ళా మినీ మహానాడు అని చెప్పి ఊర్లూర్లు పట్టుకొని తిరిగినారు. మాకు వచ్చింది రా ఊపు వచ్చింది ఊపు వచ్చిందనే. ఈ లోపల మా సార్ అమ్మోడి బటన్ వచ్చే పై చేసినవి మొత్తం chandrababunaidu ఎలక్షన్ల ముందర పసుపు కుంకుమ ఇచ్చినాడు. పసుపు కుంకుమ ఇచ్చి ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది మేమే అన్నాడు. సార్, నువ్వు ఎలక్షన్ల ముందర ఇచ్చిన పసుపు కుంకుమే నువ్వు అధికారంలోకి వస్తే మూడు సంవత్సరాలుగా లక్షల కోట్లు ఇస్తాను మా జగన్ సార్ ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండాలి సార్? ఈ రోజు రైతుల గురించి మాట్లాడతారు, దళితుల గురించి మాట్లాడతారు, రైతుల పైన ప్రేమ వచ్చిందంటన్నా. అన్న నిన్న కాక మొన్న క్రాప్ ఇన్సూరెన్స్ ద్వారా పదహైదు లక్షల మంది రైతులు లబ్ధి పొందినారన్న. కౌలు రైతుల గురించి మాట్లాడుతున్నారన్న కొంతమంది. ఈ రోజు కౌలు కార్డున్న రైతు ఎవరైనా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతే ఏడు లక్షల రూపాయలు ఇస్తున్నాడు. ఒకవేళ కౌలు కార్డు కానీ లేకపోతే మానవతా దృక్పథంతో లక్ష రూపాయలు ఇస్తున్నారు. అంతకన్నా గొప్ప మనసున్న ముఖ్యమంత్రి ఉన్నాడన్న. ఆపదలో ఉండేవాడిని ఆదుకోవాలనుకోవడం తప్ప, పేదవాడికి సాయం చేయాలనుకోవడం తప్ప, ప్రతి రైతు కాలరెగరేసుకొని తలెత్తుకొని బతకాలనుకోవడం తప్ప, ప్రతి విద్యార్థికి చదువు ఉండాలని అనుకోవడం తప్ప, మంచి చేయాలనుకోవడం తప్ప. సురేష్ అన్న పైన ప్రేమతో ఈ రోజు ఇక్కడికి ఎర్రగొండ పాలెంకి రావడం జరిగింది. ఈ రోజు ఈ ఎర్రగొండ పాలెన్ని ఇన్ని రకాలుగా అభివృద్ధి చేసినాడని చెప్పి ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు చెప్తుంటే నిజంగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇటువంటి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవసరం. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలన్నా చదువుకునే నాయకులు, ఒక విజన్ ఉండే నాయకులు, అదే రకంగా నిజాయితీ ఉండే నాయకులు మా సురేష్ అన్న లాంటి నాయకులు అవసరం. ఎందుకంటే పోయినసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఒక్కొక్కరికి ముప్పై కోట్లు, నలభై కోట్లు, కార్లు, బంగ్లాలు ఆశ పెట్టి తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారు. కానీ సురేష్ అన్న లాంటి వాళ్ళు ఎటువంటి స్వార్థం లేకుండా జగనన్న పైన అభిమానంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మోసినారు, మీ అందరి అభిమానాన్ని పొందినారు. ఊపు నింది కాబట్టి నూట యాభై ఒకటి వచ్చినాయి. ఈసారి అంత ఊపు లేదు, నూట యాభై ఒకటి రావేమో అన్నాడు ఒకడు నాతోటి. పోయినసారి ఊపు నింది, నూట యాభై ఒకటి వచ్చినాయి. కానీ ఈసారి మనకు లబ్ధిదారులు ఉన్నారు. ఆ లబ్ధిదారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే కాదు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, janasena వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్ట్ వాళ్ళు ఉన్నారు. మొన్ననే ఎక్కడో ఒక తెలుగుదేశం పార్టీ సంబంధించిన లీడర్ ఆయన భార్య కనిపిస్తే అడిగినా నేను, ఏమ్మా మీ ఆయన తెలుగుదేశానికి అంత పూసుకొని తిరుగుతున్నాడు, మొన్ననే క్రాప్ ఇన్సూరెన్స్ నాలుగు లక్షలు పడింది మీ ఆయనకి, ఈసారన్నా ఏమన్నా మారతాడా మారడా అంటే వాడు ఏడ తిరిగితే ఏముంది లేదా మేము వేసేది ఫ్యాన్కే అన్నాను.
Please subscribe dot news.